హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో ఇప్పటివరకు మనం ఈ మాఘమాసంలో కథల గురించి అయితే తెలుసుకుంటున్నాం కదండి. ఎలాగైతే కార్తీక మాసంలో కార్తీక పురాణాలు 30 రోజులు 30 పురాణాల కథలు ఎలా అయితే తెలుసుకున్నామో అదే విధముగా ఈ మాఘమాసంలో కూడా మాఘమాస పురాణ కథలు తెలుసుకుందాము. ఇప్పటివరకు మన ఛానల్లో 4 పురాణ కథలు అయితే తెలియజేశానండి. ఈరోజు మనము 5వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. మాఘపురాణంలో 5వ అధ్యాయం ధనవంతుడు కుక్క చనిపోయిన తరువాత దాని గత జన్మ రహస్యాలు తెలియజేస్తూ కర్మ ఫలితాల గురించి కథ చెబుతుంది. ధనవంతుడు తన ప్రియమైన కుక్క మరణించాక దాని ఆత్మకు శాంతి కలుగుతుందా అని ఆందోళన చెందుతాడు. ఋషివాక్కుల ద్వారా కుక్క గత జన్మలో దుర్మార్గుడిగా జీవించి కర్మ ఫలితంగా కుక్కగా పునర్జన్మ పొందింది. ఇప్పుడు తన కర్మ తీర్చుకొని స్వర్గానికి చేరిందని తెలుస్తుంది. ఈ కథ మన జీవితాలు మన కర్మల చేత నిర్దేశించబడతాయి. మంచి పనులు చేసిన వారికి మంచి ఫలితము, చెడు పనులు చేసిన వారికి చెడు ఫలితాలను ఇస్తుందని గుర్తు చేస్తుంది. ఇప్పుడు మనం కుక్కకు విముక్తి కలుగుట గురించి తెలుసుకుందాం. దిలీప మహారాజా సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధముగా చెబుతాడు. అదెట్లనగా మాఘమాసములో నదీ స్నానములు చేయువారు గొప్ప ధనశాలుడవుతారు. వర్తమాన కాలమునందు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ మాఘమాసమున మొదలుకొని అయిన తరువాత వారి కష్టములు క్రమముగా సమసిపోతాయి. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణ్ణి పూజించే ఎడల శ్రీహరి కటాక్షమునకు ప్రాప్తులవుతారు. అందులో అనుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతీదేవి, నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసినచో మనోవాంఛ ఫలసిద్ధి కలుగుతుందని చెప్పియున్నారు కదా. ఆ వ్రత విధానం ఎలాంటిదో, ఎలాగ ఆచరించవలెనో తెలియపరచమని కోరినది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగాడు. మాఘశుద్ధ దశమి నాడు ప్రాంతం కాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డునకి ఇంటి వద్ద కాని మంటపము నుంచి ఆ మంటపము ఆవు పేడతో అలికి పంచరంగములతో ముగ్గులు పెట్టి మండపము మధ్య 8 రేకుల పద్మము వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మంటపపు మధ్యన ఉంచి ఆ విగ్రహాలకు గంధము, కర్పూరము, అగరుబత్తులు మొదలగు ద్రవ్యములు పూసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రమును ఒకదానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. అలా ఆ మండపము మధ్యలో సాలగ్రామము నుంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారి చేత ధూపదీప చందనగరభక్తులు వస్తువులంచి నైవేద్యము పెట్టవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి ఆజ్ఞప్రదానము చేయవలెను. అటు తరువాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీ రామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పసుపు, కాయగూరలు, పండ్లు మొదలైనవి ఏకపాత్రయందు ఉంచి కానీ క్రొత్త గుడ్డలో మూటకట్టి గాని దానమియ్యవలెను. మాఘపురాణమును స్వయముగా పఠించునప్పుడు గాని లేక విననప్పుడు గాని చేతిలో అక్షింతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణ్ణి ధ్యానించుకొని కొన్ని అక్షింతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షింతలు తమ తలపై వేసుకొని కొలవలెను. కాగా ఓ శాంభవి, మాఘస్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఇటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకు ఒక ఉదాహరణ కూడా తెలియజేసేదను వినుము. సావధానురావులైన వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశగా బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములని దర్శించుచు మార్గమందు ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకున్నారు. అప్పటికి మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలయునని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయం సమయమునందు స్నానము చేసి తీరమున కలిగిన ఒక రావి చెట్టు చెంతకు వచ్చి ఒక శ్లోకం చదివితిరి. ఆ శ్లోకమేమనగా, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రతశి వరూపాయ వృక్షరాజాయతే నమో నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనుడయి శ్రీహరిని విధియుక్తముగా పూజించెను. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించెను. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపమేర్పరచి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకులతో తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపము మధ్యలో శ్రీహరి చిత్రమును ఉంచి పూజించినారు. ఆ విధముగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజ విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచు ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచట నుంచి లేచి ఉత్తరం వైపు మళ్ళీ మరలా తూర్పునకు తిరిగి రావి చెట్టుకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని మళ్ళీ బెదిరించిరి. ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చినది. అప్పటికి 3 సార్లు ఆ మండపము చుట్టూ ప్రదక్షిణము చేసినందుకు అది మాఘమాసము అయి ఉన్నందున అది వెంటనే తన కుక్క రూపము నుండి ఒక రాజుగా మారిపోయెను. ఆ రాజు సకలాభరణాలు ధరించి వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవుట చూచిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యము నొందిరి. ఓయి, నీవెవ్వరవు? నీవిట్లు మారుటకు కారణమేమిటి అని గౌతముడు ప్రశ్నించెను. మునిచంద్రమ, నేను కళింగరాజును. మాది చంద్రవంశము. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యత కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములన నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసియుంటిని. గోవులను, భూమి, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసియున్నాను. ఎక్కువగా అన్నదానము, తిలదానము చేసియున్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలలను కట్టించాను. పశువులు త్రాగుటకు నీటి గుంటలు త్రవ్వించాను. నిత్యము బీద ప్రజల కొరకు అన్నదానములు, మంచినీటి చలివేంద్రములను, ఎన్నో పుణ్యకార్యములు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణులచే వేదాలు చదువుకున్న పండితుల చేతను ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయించాను. పురాణాలలో ఉన్న ధర్మాలన్నీను చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణము లేకపోలేదు. ఆ కారణము కూడా నేను విసరపరచెదను వినుము. ఒకానొక దినమున ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞము ఒకటి తలపెట్టాడు. యజ్ఞము చేయుటన్న సామాన్య విషయము కాదు. యజ్ఞము చేయుచున్నది సామాన్య విషయమైతే కాదు. దానికి ధనము వస్తు సముదాయము చాలా కావలెను గాక ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలడిగి తిని. ఆ మునియు నా సత్కారమునకు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయము అయిన తర్వాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుట కానీ లేక వినుట కానీ చేయము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియేగాక అశ్వమేధ యాగము చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము కానీ, తీర్థస్నానములు చేయగా వచ్చిన ఫలము గాని, లేక దానపుణ్యములు అనగా 100 యాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన గాని, దశమి ఆదివారం వచ్చిన కానీ ఉదయాన్నే స్నానము చేసిన మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినను మానవుడు ఎటువంటి పాపములనైనను విడువగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నదీ స్నానమాచరించి దాన ధర్మాలచరించి మాఘపురాణము పఠించినను లేక వినినను మరు జన్మలో బ్రాహ్మణులై జన్మించుదురు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా, నేను అతనిని అవమానించి నటుల మాటలాడి ఇట్లుంటిని: అయ్యా మునిసత్తమ, మీరు పలికిన విషయములు నాకు తెలియును. అన్నియు బూటకములు. వాటిని నేను యథార్థములని అంగీకరించెను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు గాక నేను ఏ మాఘమాసము చేయుట కానీ, దాన పుణ్యములు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుటకు కానీ చేయను.
చలి దినములలో చల్లని నీటితో స్నానము చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకు, నాకు ఉన్న ఫలములు చాలని ఆ మునితో అంటిని. నా మాటలకు మునికి కోపము వచ్చింది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పితిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండానే వెడలిపోయినాడు. అంతటా నేను ఆ మునిని చేతులు పట్టి బ్రతిమిలాడగా ఎట్టకేలకు అంగీకరించి ధనమును తీసుకొని పోయెను. ఆ విధముగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములను విడిచితిని. తరువాత నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమే మోగని కుక్కగా 7 జన్మలు బాధపడి తిని. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలము చుట్టూ 3 పర్యాయములు ప్రదక్షిణాలు చేసి తిని. కాగా నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగినది. దైవయోగమును ఎవ్వరునూ తప్పించలేరు కదా. ఇటుల కుక్కజన్మలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ స్మృతి ఎటుల సంక్రమించినదో వివరింపుమని ఏడెను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతము విని గౌతము ముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు వాటిల్లినదో అనుభవమే చెబుచున్నది. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు. అతను చెప్పిన విషయములు అన్నీయు యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడైనవో ఆ వృత్తాంతమును వివరించెదను, సావధానముగా ఆలకింపుము. నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరము నుండి ఈ మాఘమాసమంతటియు కృష్ణానదిలో స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదమని వచ్చియుంటిని. మేమందరము ఈ వృక్షరాజము క్రింద విష్ణు విగ్రహాన్ని పూజించుకొనుచున్నాము. కుక్క రూపములో ఉన్న నీవు దారిన పోతూ ఇచ్చట నైవేద్యమును చూచి తినవలయునని ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరమున బురద ఏమైనా తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధులమై భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచటకు జంతువు కానీ పక్షి కానీ వచ్చియున్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యముగా ఉన్నందున నా శిష్యులు నిన్ను తపోదండములతో నిన్ను కొట్టబోవుటచే పారిపోయి నైవేద్యమును తినవలెనని ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోవుటచే పారిపోయి తిరిగి మళ్ళీ వచ్చినావు.
అట్లు మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నిజరూపమును ప్రసాదించినాడు. అనగా భగవంతుని మండపము చుట్టూ తిరుగుట వలన మాఘమాస ఫలము కలిగి పునర్జన్మ వచ్చిందన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనము చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టుకున్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటునిటు గెంతుచుండింది. అలా గెంతుటలో మండపము వద్దకు వచ్చి చూస్తూ ఉండగా కొద్ది సమయములో హఠాత్తుగా కప్ప రూపమును వదిలి ముని వనితగా మారిపోయెను. ఆమె నవయువ యవ్వనవతి, అతి సుందరాంగి. గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమయ్యింది. తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞాప్తికి వచ్చినది. అంత గౌతమ ముని, అమ్మాయి, నీవెవ్వరి దానవు? నీ నామధామమేమిటి? నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తెలియజేయుటకై ఇట్లు చెప్పసాగెను. ఇక్కడి వరకు 5వ అధ్యాయం అండి. మిగిలింది మనం 6వ అధ్యాయంలో తెలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.